సో సిడ్నీ కూడా సముద్రం పక్కనే ఉంది. ఈ కొండలు దాటి ఇగో సూర్యభగవానుడు కనబడుతున్నాడు. ఇగో సముద్రం, పెద్ద సముద్రం, కానీ ఒకటే షిప్ ఉంది అక్కడ, రెండు ఉన్నాయి. మీకు కనపడకపోవచ్చు, మాకు కనపడుతుంది. ఇంత పెద్ద సముద్రం, అనంత జలరాశి. ఈ జలరాశి పైన ఆకాశం, మధ్యలో మేము. ఏం కనపడుతుంది? పైన నీలాకాశం, కింద నీలాల సముద్రం, అంతే. నీళ్లు మాకు స్పష్టంగా కనబడుతున్నాయి, అది కూడా కదులుతున్నాయి. పరంధామ, ఈ సృష్టి ఎంత గొప్పది, నీ సృష్టి ఎంత గొప్పది. ప్రపంచమంతా నీ రచన, నువ్వు రచయితవే. ప్రపంచం ఒక సినిమా, నువ్వు దర్శకుడివి. ప్రపంచం ఒక గొప్ప నిర్మాణం, నువ్వు నిర్మాతవి. ప్రపంచం ఒక రాజ్యం, నువ్వు రాజువి. ఆ పక్కన సూర్యుడు ఉన్నాడు, మళ్ళీ చూడండి ఈ పక్కన చంద్రుడు. మిట్ట మధ్యాహ్నం చంద్రుడు, 2 అవుతుంది ఇప్పుడు. నీ సృష్టి అగ్రాహ్యం, అందుకోలేం కదా, అర్థం చేసుకోలేం. సముద్రం మధ్యలో ఏదో తేలియాడుతూ ఉంది, వేగంగా వెళ్తుంది ఒక షిప్పు. అనంత జలరాశి, అంతులేని ఆకాశం. మనం ఎంత చిన్నవాళ్ళం పరంధామ. నీ నామం, నీ కోసం చేసే హోమం మమ్మల్ని చేరుస్తుంది నీ ధామం, తొలగిస్తుంది సర్వదా వేటాడేటువంటి దుర్గుణాలయం. పరంధామ అచ్యుత జనార్దన వాసుదేవ వాసుదేవ నారాయణ. అంతులేని జలరాశి, అంతా సముద్రం, కదలాడుతున్న ఆ జలాలు, అక్కడక్కడ పడవలు, షిప్పులు.
ఇంకో తీరానికి చేరుతున్నాం. సముద్రం అటువైపు నుంచి సముద్రం ఇటువైపు. సముద్రానికి రెండో ఒడ్డు ఉండదు కదా, అది అవతల. అవతల అనేది అటువైపు, ఇంకా అటువైపు ఎండింగ్ లేదు. ఇదే భూమికి అంచు. భూమి అంచుల వైపు ఉన్న పసిఫిక్ మహాసముద్రాన్ని మనం క్రాస్ చేస్తున్నాం. ఎంత బాగుందో కదా, ఏమిటో నీ రచన. ఎక్కడున్నావు తండ్రి? ఆహా, కొన్ని పక్షులు ఎగురుతున్నాయి. అదిగో సముద్రపు అలలు ఒడ్డుకు చేరుకుంటున్నాయి, కొట్టుకుంటున్నాయి. అదిగో మళ్ళీ కొండలు, మళ్ళీ గుట్టలు, నీటి చలమలు. పోతనామాత్యులు వారి బాల్యం. అలా చలమలో నీళ్లు, మా చేనులో పండిన దోస పండ్లు, మా చలమలో తీయని నీళ్లు అన్నారు. ఏమిటండి, ఎంత భాగ్యం అండి. పోతన మనవాడు, పోత పోసిన బంగారం. రామదాసు గారు మనవాడు. రాముని వారము మాకేమి విచారము, రామా నీదే భారము, నీవే మాకు ఆధారము అని చెప్పిన రామదాసు గారు మనవాడు కృష్ణదేవరాయలు వారు. తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, నేను తెలుగు వల్లబుండ తెలుగొకంద, దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పినటువంటి కృష్ణదేవరాయలు మనవాడు. శ్రీకాళహస్తీశ్వర కరుణించి మమ్మేలరా, శ్రీవర కరుణించి మమ్మేలరా అని పాడినటువంటి తిన్నడు భక్త కన్నప్ప మనవాడు. కాలజ్ఞానం చెప్పిన వీరబ్రహ్మేంద్ర స్వామి మనవాడు. ఒకరా ఇద్దరా? అదివో అల్లదివో శ్రీ హరివాసము అని పాడినటువంటి అన్నమయ్య మనవాడు. వెంకటేశ్వరుని కీర్తిని దశ దిశలా తన కీర్తన ద్వారా చాటినటువంటి మహనీయమూర్తి అన్నమయ్య మనవాడు. దమ్ముంటే కాల్చండ్రా అని సైమన్ కమిషన్కి ఎదురుగా నిలబడి రొమ్ము విరిచి దమ్ము చూపించిన మొనగాడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు మనవాడు. ఈ నేల మనది, ఈ ఆకాశం మనది, ఈ నీరు మనది, ఈ విశ్వమంతా విశ్వనాథుడిది. ఆ విశ్వనాథుడి చేతిలో ఉంది. మనం ఆయన పిల్లలం. అంతా నీవే అని భావిస్తే.
చాలు తండ్రి పరంధామ అచ్యుత వాసుదేవ మహాదేవ పరంధామ, చేరుకున్నాను తండ్రి. నిన్నెప్పుడు చేరుకుంటాం? ఈరోజు సిడ్నీ చేరుకున్నాం, వారం క్రితం మెల్బోర్న్ చేరుకున్నాం, కానీ నిన్నెప్పుడు తండ్రి చేరుకున్నది?
Welcome to Sydney.
నిన్ను
Local time is approaching 5 minutes past 2. On behalf of your onboard team, it's been our pleasure having you on board today.
నిన్ను చేరుకోవాలంటే నిన్ను కోరుకోవాలి కదా.
Use the board and left-hand doors to disembark. Use the stairs, please head onto the handrails for directions of our team to the terminal.
నిన్ను కోరుకోవడం కూడా చేతగాని వాళ్ళం తండ్రి, మమ్మల్ని ఉద్ధరించు తండ్రి.
Before you head off, please double check you have everything with you.
Govinda Parandhama Achyuta.
Be careful opening overhead lockers, just in case.
Reached Sydney.